అంటున్నాడు కాబట్టి మనం కూడా సత్వగుణాన్ని ఆశ్రయించాలి. అప్పుడే మనము సమాజంలో మంచి జీవనం గడిపాం. మన జీవన విధానాన్ని కూడా మార్చుకొని ఈ పరిపూర్ణ బోధనానికి వచ్చినందువల్ల గురువులను ఆశ్రయిస్తూ వాళ్ళు చెప్పే మంచి మాటలను, ఈ నడవడికను మనం మార్చుకుని ఉన్నప్పుడే మనం చేయనందుకు సార్థకత మనకు లభిస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
మనందరం కూడా సత్వగుణం ఉండే వాళ్ళకి కొంచెం రజోగుణము తమోగుణం ఉంటుంది. రజోగుణం ఉండే వాళ్ళకు కూడా కొంచెము తక్కువగా సత్వగుణము తమోగుణం ఉంటుంది. తమోగుణం ఉండే వాళ్ళకు కూడా సత్వగుణం ఉంటుంది. వాళ్ళ గుణాలను మనము పెంచి వాళ్ళకు పూర్వం ఉండే తమో గుణము రజోగుణాలను తగ్గించాలంటే పెద్ద కష్టము. యజ్ఞయాగాది క్రతువులు డబ్బు ఖర్చు పెట్టుకోని అవసరం ఉండదు. ఇట్లా సభలు సమావేశాలకు వస్తే మీ గురువులు అన్నీ చెప్పి చెప్పి రజోగుణము తమోగుణము తగ్గించి వాటి వల్ల నీకు ఉపయోగము తక్కువనైనా అసలు అవి ఉండనే ఉండకూడదు. మానవ జన్మను సార్థకత వైపు మళ్ళిస్తూ జన్మ శ్రేష్టత్వాన్ని సత్వగుణం పెంచి పోషిస్తుందని వాళ్ళు ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహారం చేయాలి అని అన్నీ నేర్పుతారు. మనము ప్రథమంలో ఇవి కష్టంగా ఉండినా రాను రాను మంచిగా ఉంటాయి. చాలా అమ్మగారు బాగా చెప్పారు. ఇప్పుడు మన శ్రీ వివేకానంద బండారు సుబ్బరాయారుల యొక్క కర్మ జ్ఞానపుత్రులైన శ్రీ నిశ్చలానంద రాజేంద్ర ప్రసాద్ స్వామి గారు మానవుడు అష్టమదాలతో ఎలా ఉన్నాడు, ఈ మదాలను ఎలా పోగొట్టుకోవాలి తెలియజేస్తారు. చిన్న చిన్న పద్యాలు, చిన్న చిన్న భావాలు ఇవి చాలా గొప్ప స్థితిని కలిగిస్తాయి. మనం తెలుసుకొని గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ మనం శ్రద్ధగా వినాలని కోరుచు స్వామిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సిద్ధాంతం పరమపురుష ప్రబోధక శ్రీ వివేకానంద సుబ్బయార్య సద్గురుభ్యో నమో నమః. లేట్ అవ్వడం వలన మొదటి సభ అధ్యక్షులు రాలేని కారణంగా 10:30కు అప్పటికి ఉన్నటువంటి అధ్యక్షులు ఎన్నుకొని కార్యక్రమాన్ని జరుపుకోవడం, మధ్యాహ్నం భోజన విరామం, నగర సంకీర్తన చేసుకుని ఇప్పుడు వేదాంత వైజ్ఞానిక సభ, విషయ నిర్ణయ సభ అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి సర్వాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి సులక్షణమ్మ శ్రీ డాక్టర్ జయలక్ష్మమ్మ గారి దివ్యమూర్తిత్వమునకు, అలాగే అధ్యక్షులైనటువంటి శ్రీ పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి స్వామి వారి దివ్యమూర్తిత్వమునకు నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే వేదికపైన ఆసీనులైనటువంటి సాంప్రదాయక ప్రబోధకులైనటువంటి గురువులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఆత్మీయ గురుబంధుజనులైన మీ అందరికీ కూడా నా ఒకరి గురించి చెప్పడం వలన వాటిని తెలుసుకున్నామే కానీ ఇప్పటి వరకు రామాయణంలో రాముడు గురించి, భారతంలో కృష్ణుడు, కౌరవులు, పాండవుల గురించి ఇలా అనేక మందివే తెలుసుకుంటూ వస్తున్నాం. కానీ మనల్ని మనం తెలుసుకోలేకపోతూ వస్తున్నాం ఇన్ని యుగాల నుంచి కూడా.
దీనిని తెలుసుకోవాలనేటువంటి సంకల్పంతో మన సాంప్రదాయక పెద్దలైనటువంటి అందరూ కూడా ఎంతో కృషి చేసి మన యొక్క స్వరూపాన్ని మనకు తెలియపరిచి ఇందులో మనకు నిజతత్వమైనటువంటిది ఒకటి ఉన్నదని, ఇది అందులో లేక తోచినటువంటిదని నిర్ణయానికి చేసి మనకు సిద్ధాంతాన్ని చేసి అందించడం జరిగింది. మనం ఈ విషయాన్ని ఇట్లా చెప్పుకుంటే అటు సరిపోతారు, కానీ అది నిర్ణయానికి రావాల. మనకు ప్రతి ఒక్క దాన్ని కూడా వాచ్యార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము, నిర్ణయార్థం అనేటువంటి అర్థాలలో తెలుసుకోవాల్సి ఉంటుంది. చిట్ట చివరిగా నిర్ణయార్థం కావాలన్నప్పుడు మనం వరుస క్రమంలో బోధన తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఎరుకను, నేను లేని ఎరుకను, నేను సమస్తాన్ని ఆధారమైనటువంటి ఆత్మస్వరూపాన్ని అని మాట వరుసకు చెప్తే అది ఎక్కడ ఉపయోగానికి రాదు. నేర్చుకొని చెప్పినామనే ఉంటుంది, ఇది వాచ్యార్థంలో నిలబడతాది. మరి ఇక్కడ లక్ష్యార్థాన్ని చేరుకోవాలన్నప్పుడు ఆత్మ నేను ఎట్లయినాను అనేటువంటి విచారం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ క్రమంలో ప్రయాణం చేసినప్పుడే మనకు నిర్ణయార్థం అనేటువంటిది చిట్ట చివరిగా లభిస్తుంది. ఇక్కడ మన యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలన్నప్పుడు మన పెద్దలు భద్రాద్రి రామశతకం అనేటువంటి గ్రంథంలో 24 సీసపద్యాల వరకు మన యొక్క స్వరూపం ఎన్ని రూపాలుగా రూపాంతరం చెంది వస్తూ ఉందో అన్నింటిలోనూ నిలబడిపోయి అక్కడ మన స్వరూపాన్ని తెలుసుకోలేకోకుండా సృష్టిలో ఉన్నటువంటి విషయాలలో లంపటలలోనే మనం నిలిచిపోయి దాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నందువలన ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనకు మన యొక్క స్వరూపాన్ని తెలిపేటువంటి విషయాలు వచ్చాయి. దీని తర్వాత మనకు ఉన్నటువంటి నిజతత్వాన్ని కూడా తెలపడం జరిగింది. అందుకే మనకు భద్రాద్రి రామశతకం అనేటువంటి ఈ సాంప్రదాయ గ్రంథంలో సబ్జెక్ట్ వైజ్గా మనము ఏర్పాటు చేసుకొని వచ్చినటువంటి వారు వినడానికి బాగుంటుందని చెప్పి చాలామంది కోరడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు 30 మంది మనం సభలో ఉన్నప్పుడు సభ సక్రమంగా ఒక పద్ధతిగా మనం కొన్ని తెలుసుకోవాలి విషయాలు అన్నప్పుడు ఒక కార్యక్రమంగా కానీ విషయాలు పెట్టుకొని చెప్పుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో అందరూ కూడా ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు అధ్యక్షుల వారు త్రిగుణాల గురించి, సర్వాధ్యక్షుల వారు గుణత్రయ విభాగం గురించి చెప్పారు. మనకు 96 తత్వాలతో ఏర్పడినటువంటి ఈ ఉపాధి మనం బాగా గమనిస్తే వాటన్నింటినీ మనం తెలుసుకోలేము. ఊరికే మనం తెలుసుకుంటాం కానీ వాటికి ఆధారంగా ఉండేటువంటి దాన్ని మనం తెలుసుకోలేము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నువ్వు ఎవరు అన్నప్పుడు మనం మన యొక్క దేహానికి పెట్టిన పేరుని, ఫలానా వాళ్ళ పిల్లల్ని, ఫలానా ఊరికి చెందిన వాడిని ఇలాగే చెప్తున్నాం. కానీ నేను సర్వాన్ని ఎరుగుతున్నటువంటి వాణ్ణి అని ఇక్కడ మనకు మానవోపాధి వచ్చిన తర్వాత ఈ జీవన ప్రయాణంలో ఎన్నో రకాలైనటువంటి ఉంటాయి మనకు. అష్టమదాలని, అష్టపాశాలని, ఇట్లా త్రిగుణాలని, శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన అనేటువంటి వాసనత్రయాలు, ఈశనత్రయాలు, మలత్రయాలు, ఇలా అన్నింటిలోనూ చిక్కుపడిపోయి ఉంటాం మనం.
ఇట్లా చిక్కుపడిపోయినందువలన మనము మన యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాం. అందుకే మనకు పెద్దలు మొట్టమొదటిని ఏం చెప్తారంటే తనుమన ధనాల్ని గురునకు దారపోయాలని చెప్తారు. ఎందుకంటే ఇవి నావి కాదు అని ఎప్పుడైతే మనం నిర్ణయం చేసుకొని ఇవి గురువే అనేటువంటి విషయాన్ని నిర్ణయం చేసుకున్నప్పుడు మనకు వాటి మీద ఆశను తగ్గించుకొని ఇవి గురువు కాబట్టి గురువు వేరే వాళ్ళ వస్తువు అంటే మనం జాగ్రత్తగా చూస్తాము, మనదంటే కొంచెం.